హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఈ వీడియో చూసే ముందైతే వీడియోకి అయితే లైక్ కొట్టండి అబ్బా. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అందరికైతే తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. నిన్ననే అయిపోయింది కదా, నేనైతే ఇంక ఈరోజు పెడతా ఉన్నాను బ్లాగ్ అయితే. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే పూజ అయితే చేసుకుంటాను. అక్కడ పువ్వులు పెట్టడం మర్చిపోయాను అనమాట నేను. మళ్ళీ తర్వాత అయితే పువ్వులు అయితే ఈవినింగ్ చేసుకునేటప్పుడు అయితే ఇంకా పువ్వులు అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇల్లంతా మాఫ్ అయితే పెట్టేసాను అండి. ఫస్ట్ ఫ్రెష్ అప్ కాకముందుకే నేను ఇల్లంతా మాఫ్ అయితే పెట్టేశాను. ఇంకా మాఫ్ అది ఫస్ట్ కొట్టి ఇల్లు కొట్టేసి తర్వాత మాఫ్ అయితే పెట్టేసి మంచిగా నీట్గా అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని దేవుని గదిలో పూజ అయితే చేసేసాను. తర్వాత తులసమ్మ కాడ పూజ అయిపోయింది. ఇంకా అక్కడ పూజ అయిపోయాక ఇక్కడ మనకి టాటా ఏసి ఉంటుంది కదా చిన్నది, ఇంకా టాటా ఏసి కాడ కూడా పూజ చేస్తూ ఉన్నాను. టెడ్డి బేర్లు అవన్నీ మంచిగా పెట్టానండి, పిల్లలు ఆగమాగం చేసేసారు. ఇంకా అక్కడ కొద్ది కింది సెల్ఫ్లో చిందరవందరగా ఉన్నది, అది కూడా నీట్గా పెట్టాను. కానీ ఇంకా ఆయన డ్యూటీకి సంబంధించినవి అందులో ఉన్నాయి అని చెప్పేసి ఇంకా అక్కడైతే ఆ సెల్ఫ్ అయితే అలాగే వదిలేసాను అన్నమాట. ఇంకా మీది 4 సెల్ఫ్లు ఇంకా డెకరేషన్కే యూజ్ చేస్తూ ఉన్నాను. ఈ కింది 2 సెల్ఫ్లు అయితే కొన్ని ఆయన డ్యూటీకి సంబంధించినవి ఉన్నాయి, అందుకని చెప్పేసి అక్కడ పెట్టేసాను అవి అయితే. ఇంకా పూజ అయిపోయాక ఇంకా కాళ్ళకైతే పసుపు అయితే పెట్టుకుంటా ఉన్నానండి. ఇంకా పండుగ రోజు పసుపు పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా, పండుగ ఫీలింగ్ బాగుంటుంది అని చెప్పేసి ఇంకా పసుపు అయితే పెట్టుకుంటా ఉన్నానండి. ఇంకా అక్కడైతే మీకు నేనైతే పల్చగా పెట్టుకున్నాను, ఎందుకంటే అక్కడ మన ఇది టైల్స్ కాంటుతాయి కదా అని చెప్పేసి కొద్దిగా పల్చగా అయితే పెట్టుకున్నాను. ఈ కాలుకి ఇంకెక్కువ పెట్టే వరకు మళ్ళీ ఆ కాలుకి కూడా మళ్ళీ ఎక్కువ పెట్టేశాను అన్నమాట. ఇంకా అక్కడైతే ఇల్లు అయితే నీట్గా కనిపిస్తుంది కదా, నీట్గా మొత్తం సర్దేశాను అన్నమాట, ఎక్కడ ఏం లేకుండా. కాకపోతే కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అన్నమాట, అందువల్ల నేను ఇంకెక్కువ సర్దలేకపోయాను, ఎందుకంటే కొద్దిగా ఫీవరు హెడేక్ ఇట్లా వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ఇంకెక్కువ నీట్గా సర్దలేకపోయాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా అక్కడ చేత కాకుండా కానీ అక్కడక్కడ కూర్చుంటూ కూర్చుంటూ లేచుకుంటూ కూర్చుంటూ లేచుకుంటూ ఇంకా అక్కడైతే పని అయితే మొత్తం ఫినిష్ చేసుకున్నానండి. ఇంకా పండుగ రోజు కూడా పూజ చేసుకోకపోతే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ఇంకా పండుగ రోజు మంచిగా శారీ కట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడైతే పూజ అయితే అయిపోయిందనమాట. పూజ అయిపోయాక నేను ఇక్కడ వచ్చేసి ఇంకా హెయిర్ అయితే ఆరబెడతా ఉన్నాను అనమాట. అది టవల్ తీసేసాను నెత్తికి. ఎక్కువసేపు ఇవరకు హెడేక్తో బాధపడుతున్నా కదా, హెడేక్ ఫీవరు ఇవి రెండు ఉన్నాయండి. ఇంకా అవి రెండింటితో బాధపడతానని చెప్పేసి తొందరగా ఇప్పేసానండి. ఎంటికలు నీళ్ళు పడ ముందుకే అది ఇప్పేసాను తలది. ఇంక ఇప్పేసి ఇంకా అవైతే ఇంకా ఆ హెయిర్ అయితే ఆరేటట్టు వదిలేసాను అన్నమాట.
ఇంకా అదైతే అక్కడ వేసి దండ మీద అయితే వేయాలి అన్నమాట. అక్కడ అయితే చూడండి, నేను 3 డేస్ పడుకున్నాను అనమాట. ఆ హెడేక్ వల్ల, ఫీవర్ వల్ల ఎంటికలు అయితే ఎట్లా ఊసినాయి అంటే ఘోరంగా అంటే ఘోరంగా, మరి టూ మచ్ ఊడిపోయే ఎంటికలు అయితే. అంటే మనం 3 డేస్ నుంచి జడేయడం లేదు అట్లా అని చెప్పేసి మస్తు ఎంటికలు అయితే ఊడిపోయినాయి. ఘోరంగా అంటే ఘోరంగా అంటే ఘోరంగా ఊడిపోయినాయండి. హెయిర్ అయితే ఇట్లా ఇట్లా చేతితో ఇట్లా అనగానే కొద్ది వాటితోని కుప్ప కుప్ప కింద పడిపోతూ ఉన్నాయి. చేతితో ఇట్లా అనగానే మన దువ్వెన పెట్ట ముందుకే హెయిర్ అయితే చాలా బాగా ఊసాయి అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఈవినింగ్ కోసం అయితే నేనైతే చపాతీలు అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఇంట్లో అందరికైతే చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా రోజు పండుగ అని చెప్పేసి ఇంకా ఆడ ఇవైతే చేస్తూ ఉన్నాను చపాతీలు. ఇంకా ఈ పండగకి గారెలు, మడుగులు ఇవన్నీ చేసుకుంటారు. ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళని కూడా వాళ్ళ అత్తగారులు అవన్నీ కొత్తగా పెళ్ళైన వాళ్ళని వాళ్ళ అమ్మ వాళ్ళు అట్లా పిలుచుకుంటారు అనమాట. కూతురు ఉంటుంది కదా, కూతుర్ని అల్లుడిని పిలుచుకుంటారు అనమాట కొత్తగా పెళ్ళైన వాళ్ళు. ఇంకా పోతారనమాట ఈ పండగకి. ఇంకా అమ్మ రమ్మంది కానీ అమ్మ రమ్మంది, కాకపోతే ఇంకా మొన్ననే వెళ్ళేసి వచ్చాము ఎందుకని చెప్పేసి ఆయన పాత వాళ్ళని కూడా పిలుచుకుంటారండి. ఇంకెందుకు అని చెప్పేసి మొన్ననే వెళ్ళేసి వచ్చాం కదా అని ఇంకెళ్ళలేదన్నమాట. ఇంకా ఇంట్లోనే మేమైతే చపాతీ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. అండ్ బటర్ నాన్ కూడా అనుకోవచ్చండి, బటర్ నాన్ లెక్కనే సేమ్ బటర్ నాన్ కూడా ఇలా చేస్తారు, సూపర్ ఉంటాయండి. ఈ పిండి బటర్ నాన్ పిండి అనమాట. ఇంకా నేను అక్కడైతే తెప్పించాను. ఇది చాలా బాగుంటుంది. ఇట్లా మనం కాల్చుకుంటూ ఉంటే సేమ్ మనం హోటల్లో తిన్న ఫీలింగ్ వస్తుంది. ఈ పిండితోనైతే సేమ్ అది తిన్నట్టే ఫీలింగు బాగుంటుంది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను చేసుకుంటూ ఉంటే ఇంకా అక్కడ టోనీ కూడా అడిగాడు అనమాట, మమ్మీ నాకు కూడా ఇయ్యి అని చెప్పేసి. ఇంకా స్వీటీ కూడా అడిగిందండి. ఇంకా స్వీటీకి అయితే ఇయ్యలేదు, ఇంకా ఆమెకైతే ఇయ్యలేదు అనమాట. ఇంకా టోనీకి ఇచ్చాను అనమాట. టోనీకి ఇస్తే ఇంకా టోనీ అయితే ఆ పక్కకైతే చేసుకుంటా ఉన్నాడండి. సరే ఒర్రియకుండా వాళ్ళకి మనం కొద్దిగా ఇచ్చినాం అనుకోండి, మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా కొద్దిగా ఇవ్వండి. ఆ పిల్లలు మనని అడిగేం అడగకుండా తలనొప్పి లేకుండా వాళ్ళది వాళ్ళు చక్రంగా చేసుకుంటారండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇదే పని చేయండి. మీరు చపాతీలో పూరీలో చేసుకుంటప్పుడు సతాయించకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారనమాట. నేను ఎప్పుడైనా అంతే చేస్తానండి. నేను ఎప్పుడు ఇలా పిండి కలిపినా కానీ స్వీటీ అయినా టోనీ అయినా ఇద్దరైనా అడుగుతారు. ఇంకా స్వీటీ కూడా అడిగిందన్నమాట. స్వీటీకి ఒక పని చెప్పాను, ఆ పని చేస్తూ తిను అన్నాక సరే మమ్మీ అని చెప్పేసి ఊరుకుందాం అయితే. ఇంకా టోనీ ఊరుకోడు కదా అని చెప్పేసి వానికైతే చిన్న ముద్ద అయితే ఇచ్చానమాట. చిన్న ముద్ద ఇస్తే వాడు వాళ్ళ అక్క చెప్తా ఉంటారు రౌండ్గా చేశాడండి. అసలు ఫస్ట్ టైం మనకి అట్లా రౌండ్గా రావడం, ఎంత రౌండ్గా అంటే నేను ఎట్లా రౌండ్గా చేస్తానో చపాతీలు వాడు కూడా అంతే రౌండ్గా చేశాడు చపాతీలు. అసలు పెద్దవాళ్ళకు చేయడానికి రాదు రౌండ్గా. అసలు మా టోన్ ఎంత రౌండ్గా చేసి నేను చూపెట్టలేదు, అది ఇటు పక్కకు చేస్తూ ఉన్నాడు, కాకపోతే అది చూపెట్టలేదండి. చూడండి అంత రౌండ్గా వచ్చింది వాంది కూడా చపాతీ చాలా బాగా వచ్చింది. నేను అసలు ఫస్ట్ టైం చేసిన వాడు చపాతీ, కానీ మస్తు వచ్చిందండి. ఎప్పుడు చేసినా కానీ మన వాళ్ళకి చిన్న కోల పీట ఉన్నదనమాట, అదేనికైనా అతుక్కపోయేది. కాకపోతే ఈసారి అతుక్కపోలేదు, మంచిగా వచ్చింది. ఎప్పుడైనా అక్క అన్నది అతుక్కపోతుంది అని చెప్పేసి వాళ్ళ అక్కతో చెప్తూ ఉంటాడు. కాకపోతే ఈసారి మాత్రం వానికి మంచిగా వచ్చింది అనమాట రౌండ్గా చపాతీ అయితే. ఇంకా ఇక్కడైతే పుల్కా మనం బటర్నార్ పుల్కా అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఎంత బాగా వచ్చింది అంటే అంత బాగా వచ్చింది చూడండి, హోటల్ మాదిరిగా సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బ్లాగుతో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోనైతే లైక్ కొట్టండి. అంతవరకు బాయ్, టేక్ కేర్.